హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Promo ఏంటో చూద్దాము. పాపం కావాలని రోహిణి ప్రభావతి కలిపి మీనా కొట్టుని తీయించాలని ప్లాన్ చేసి కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కార్పొరేషన్ వాళ్ళు వచ్చి ఆ కొట్టుని తీయడానికి దగ్గరికి వస్తారు. తెల్లారేసరికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి కొట్టు తీసేస్తున్నామండి అంటే, మీనా ఏంటండి ఎందుకు తీసేస్తున్నారండి, మా కొట్టు ఎవరు చెప్పారండి, మేమేమీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదండి అని పాపం చాలా భయపడిపోతూ ఉంటుంది. మావయ్య గారండి మావయ్య గారండి అని ఫో ఫోన్ చేసి మావయ్య గారు రండి ఇలా కొట్టు తీసేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు అంటండి, ఎవరు అని అంటే నాకేం తెలియట్లేదంటే, ఏంటండి మా కొట్టు ఏంటండి అంటే, మాకు ఇక్కడ కంప్లైంట్ వచ్చిందండి అందుకనే మేము తీసేస్తాం, కొట్టుని తీసేయాలన్నమాట, ఎందుకంటే లీగల్గా మీరు తీసుకోలేదు కాబట్టి దీన్ని ఎవరో కంప్లైంట్ చేస్తే మేము వాళ్ళకి అడ్డుగా ఉంది, ట్రాఫిక్ జామ్గా ఉందని వాళ్ళు కంప్లైంట్ చేస్తే మేము తీసేస్తున్నాం అన్నమాట. మీరు ఏవైనా మాట్లాడుకోవాలి దలుచుకుంటే మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోండి. అదేంటండి మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదనని పీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. సత్యమేమో అమ్మ మనం మాట్లాడదాము, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదాము, ఇది గవర్నమెంట్ వాళ్ళది కదా మనం ఏం మాట్లాడకూడదని చెప్పేసి సత్యం అంటాడు. ఈ లోపల ప్రభావతి రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఒకరికొకళ్ళు అత్తయ్య గారు నేనే ఫోన్ చేశాను అంటే నా కోడలు అనిపించుకున్నావమ్మా అంటూ రోహిణిని పొగుడుతూ ఉంటుంది. ఈలోగా బాలు వస్తాడు. బాలు ఏవండి ఏవండి ఇలాగ మన కొట్టు తీసేసుకున్నారండి అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉన్న కొట్టుని తీసుకెళ్ళిపోతుంటే ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అంటే, కంప్లైంట్ ఇచ్చారంట్రా అందుకనే కొట్టు తీసుకెళ్ళిపోయారు, పెట్టుకో పెట్టుకోవడానికి ఇక్కడ వీలు లేదని చెప్పారు అంటే, అదేంటి మనం ఏంటి కంప్లైంట్ తీసే మనం ఏంటి అసలు ఏంటి అసలు ఏంటి అసలు ఏం జరుగుతుంది అని బాలు అడిగితే, ఇలా ఎవరో కంప్లైంట్ చేశారు, ఎవరు కంప్లైంట్ చేశారు అన్నది నేను నాకు నేను కనిపెడతాను అండ్ ఎవరని నాకు తెలిస్తే మటుకు అసలు ఊరుకోను, మీనాని అంత బాధపడేలా చేస్తే నేను అసలు ఊరుకోనని చెప్పేసి బాలు అనేసరికి వీళ్ళిద్దరూ కంగు తిని ఒక్కసారిగా అలా ఉండిపోతారు. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అడిగితే ఎవరికి కుళ్ళుకుపోయారో ఏంటో అని కామాక్షి కూడా అంటది. కామాక్షి కామాక్షి అంటది, ఏంటదినా నువ్వేనా ఫోన్ ఏం చేయడం ఏంటి, నాకేంటి సంబంధం, నాకు సంబంధం లేదు అంటే, నాకు డౌటే వదినా అని లోపల అనుకుంటుంది. నాకు నువ్వే చేసావని నిన్న నిన్న తగిలిన షాక్కి నువ్వు ఇలా చేసుంటావు, కానీ మీనా చేసి తప్పు కదా, అలా చేయకూడదు కదా అని చెప్పేసి మనసులో మనసు అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల రోహిణి అంటది, ఏంటి అయ్యో మీనా ఇలా ఏంటి జరిగింది అని చెప్పేసి రోహిణి కావాలని కలబొల మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇలా మాట్లాడుతూ ఉంటే అది కాదు అది కాదు మీనా, దీనికోసం అని చెప్పి కారు తీసుకున్నావు, లోన్ తీసుకున్నావు, ఇప్పుడు పూల కొట్టు లేదు, ఇప్పుడు కారు అమ్మేస్తారా ఏంటి అంటే, రోహిణి నీ సంగతి ఏంటో నువ్వు చూసుకో, కానీ నువ్వు కనీసం నేను అదైనా చేశాను, నీ మొగుడికి మలేషియా వెళ్ళడానికి కనీసం ఊరు వెళ్ళడానికి పద్నాలుగు లక్షలు ఏర్పాటు చేసుకో కెనడా వెళ్ళడానికి అని చెప్పేసి తిరిగేసి కౌంటర్ వేసేసరికి రోహిణి ఏమీ మాట్లాడకుండా బెత్తరిపోయి చూస్తూ ఉంటుందన్నమాట.
ఈ లోపల శృతి కూడా అంటది, ఏ ఏ ఏ ఎదవలకి ఏ ఎవడికి ఇలాగ చేశాడో వాళ్ళకి అదని ఇదని తిడుతూ ఉంటుంది. అదేంటమ్మా శృతి అలా తిట్టకమ్మా శృతి అని చెప్పేసి, సో మీకేంటి అత్తయ్య, మీకేంటి ప్రాబ్లం, మీరు కాదు కదా, అలాంటప్పుడు ఎందుకు వాళ్ళకి బుద్ధి లేదు బుద్ధి లేదు సన్నాసులు అలాగే ఇలాగా అని తిడుతూ ఉంటే తిట్టకమ్మా తిట్టకమ్మా అని. కానీ వీళ్ళు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తారు. వెళ్తే ఏమండి అసలు ఏంటి కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటండి అసలు ఏంటండి అంటే బాలు చెప్తాడు, మీనా మనం లోపలికి వెళ్ళి వెళ్ళి అడిగితే మనకి ఎవరు ఫోన్ చేశారు ఏంటి వివరం చెప్తారు. అసలు పూల కొట్టు పెట్టి వేసిన ఆలోచన మళ్ళీ మనం ఇప్పుడు చూద్దాం. కానీ అసలు ఎవరు పెట్టారు ఏంటని చూస్తే లోపలికి వెళ్ళి సార్ ఎవరు పెట్టారు ఏంటి అని అడిగితే ఇదిగోండి ఈ నెంబర్ నుంచి మాకు కాల్ వచ్చిందని చెప్తే బాలు మీనా ఇద్దరు ఒక్కసారి తిరిగి చూస్తారు. ఫోన్ నెంబర్ చూసేసరికి బాలు మీనా షాక్, ఇది రోహిణిదండి, ఇదంతా రోహిణి చేసిందన్నమాట. ఎంత కుట్ర ఎంత ఇది, పార్లర్ అమ్మని ప్రభావతమ్మని ఆడుకుంటారు, ఒక్క ఆట ఆడుకుంటారు, నా మీనాని బాధ పెడతారా, పూల కొట్టుని తీయిస్తారా, ఇంతకింత వీళ్ళకి దిమ్మ తిరిగిపోయి షాక్ ఇస్తానంటూ ఇంకా బాలు అనేసరికి మీనా బా బాధపడుతూ ఉంటుంది. ఏంటిది ఇలా చేశారు, ఇంట్లో వాళ్ళు ఇలా చేశారా అని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా బాలు అలా కాదు, నువ్వు అసలు ఏం మాట్లాడి నేను ఒక ఆట ఆడుకుంటానని చెప్పేసి మళ్ళీ పూల కొట్టు పెట్టి ఎవరు అదే ఎవరు ఎమ్మెల్యే గారి సాయంతో పూల మళ్ళీ పూల కొట్టు పెట్టే ఇది విధానాన్ని బాలుగాడు బాలు తీసుకొస్తాడు. మీనా చాలా సంతోషపడుతుంది. కానీ అసలు ఇది ఎవరు చేశారు, రోహిణి చేసింది, ప్రభావతమ్మ చేసింది అనే విషయం బయట పెట్టడానికి బాలు చాలా అప్పుడు అది వెంటనే పెట్టకూడదు, వీళ్ళు ఒక ఆట ఆట ఆడుకోవాలని చెప్పేసి పెడుతూ వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళ విషయం బయట పెట్టాలి, వాళ్ళ అసలు విషయాలు బయట పెట్టాలని చెప్పేసి బాలు అనుకుంటూ ఉంటాడు. కానీ రోహిణి చాలా అవమానిస్తూ ఉంటుంది, ప్రభావతి కూడా చాలా అవమానిస్తుంది ఉంటుంది. ఇలా అవమానాన్ని తట్టుకోలేక బాలుకి బాలు చిరాకు వచ్చి అసలు వీళ్ళే వీళ్ళే అసలు వాళ్ళు వీళ్ళే కంప్లైంట్ ఇచ్చి అమ్మ రోహి పార్లర్ అమ్మ ఈ ప్రభావతమ్మ ఈ పార్లర్ అమ్మే కంప్లైంట్ ఇచ్చి తీసుకుని ఇలా చేశారు, ఈ కొట్టు తీయించడానికి కారణమయ్యారని చెప్పి సత్యానికి చెప్పబోతుంటే అసలు ఇంకా బిత్తరిపోయి సత్యం అసలు ప్రభ ఏంటి ఇలాంటి పని చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూస్తున్నారు కదండి, ఇదేనండి ముందు ముందు ఎపిసోడ్లో అసలు ఏం జరుగుద్ది, రోహిణి ఏ ప్రభావతమ్మను ఊరుకుంటాడా బాలు అనేది మేము ముందు ముందు ఎపిసోడ్ చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రోహిణి మీనా ఏమి బాధపడుతుందో ఏంటి ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. Thank you.